MLC Kalvakuntla కవితకు మరోసారి సుప్రీంకోర్టులో నిరాశ మిగిలింది. సుప్రీంకోర్టు ధర్మాసనం కవిత లాయర్ చెప్పింది విని మధ్యంతర బెయిల్ అప్లై చేసుకోవటానికి ఒప్పుకోలేదు. ఈ విషయంపై ఈడీ, సిబిఐల రెస్పాన్స్లని కూడా చూడాలని చెప్పారు. కేసుని ఆగస్టు 20కి వాయిదా వేశారు. ఇక ఈడీ, సిబిఐ ఏ విధంగా ఈ కేసులో గట్టిగా పట్టుబట్టి ఉన్నారో మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. సో ఖచ్చితంగా కవితకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బెయిల్ వచ్చే అవకాశాలు పెద్దగా కనిపించట్లేదు. అసలు ఢిల్లీ లిక్కర్ పాలసీలో కవితకి బెయిల్ ఎందుకని రావట్లేదు? ఇన్నిసార్లు అప్లై చేసినా ఎందుకు రిజెక్ట్ అవుతుంది? ఈ కేసులో బెయిల్ రావటం అసాధ్యమేనా? అసలు ఏంటి ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్? కల్వకుంట్ల కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మార్చి 15న ఈడీ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఏప్రిల్ 11న సిబిఐ అరెస్ట్ చేసింది. అప్పటి నుండి అంటే 5 నెలల నుండి కవిత జైల్లోనే ఉంది. ఆమె ఇప్పటికే చాలాసార్లు బెయిల్ పిటిషన్ని దాఖలు చేశారు. లోయర్ కోర్ట్స్ అన్నీ కూడా బెయిల్ని రిజెక్ట్ చేస్తూ వచ్చాయి. Rouse Avenue court, CBI court, Delhi high court ఇలా అన్ని కోర్టులు కూడా బెయిల్ని రిజెక్ట్ చేశాయి. ఇక ఇప్పుడు ఫైనల్గా సుప్రీంకోర్టు దగ్గరకు వచ్చింది కేసు. అసలు ఏంటయ్యా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అన్నది చూసుకుంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా సౌత్ గ్రూప్ని కవిత రీప్రజెంట్ చేస్తోంది అన్న ఆరోపణలు వచ్చాయి. ఆమ్ ఆద్మీ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన అప్పటి ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి కవిత 100 కోట్ల రూపాయల ముడుపులు చెల్లించిందని, దానికి బదులుగా కవితకు లిక్కర్ లైసెన్సులు ఇస్తానని మాటిచ్చినట్లుగా సిబిఐ, ఈడీ వద్ద బలమైన సాక్ష్యాలున్నాయి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు అరెస్టైన వారిలో కవిత ఒక్కరే మహిళ. ఇది గమనించదగ్గ విషయం. సరే, కవిత అరెస్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎన్ని కేసుల్లో నాయకులు అరెస్ట్ అవ్వలేదు, ఎన్నిసార్లు బెయిల్ తీసుకొని బయటకు రాలేదు? కవిత మొదట అరెస్ట్ అయినప్పుడు కూడా చాలా మంది ఇదే అనుకున్నారు. కానీ 5 నెలలు గడిచినా కూడా ఆమె ఇంకా జైల్లోనే ఉంది. ఎప్పుడొస్తుంది అన్నది కూడా ఇంకా తెలీదు. మరి ఎందుకని కవిత కేసు ఇంత బలంగా ఉంది అన్నది ఒక్కసారి చూద్దాం. అక్రమ నగదు చెలామణి నిరోధక చట్టం అంటే Prevention of Money Laundering Act, షార్ట్గా దీన్నే PMLA అంటారు. ఈ చట్టం కింద కవితపై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులు మిగతా కేసులకు కొంత భిన్నమైనవే. వీటిలో దర్యాప్తు సంస్థలు అంటే ఈ కేసులో చెప్పుకుంటున్నట్లుగా ఈడీ, సిబిఐ ఇలాంటివి కనుక వ్యతిరేకిస్తే బెయిల్ రావటం అనేది దాదాపుగా అసాధ్యం. అయితే ప్రతి దాంట్లోనూ ఏదో ఒక లూప్ హోల్ ఖచ్చితంగా ఉంటుంది కదా. అలాగే PMLAలో కూడా సెక్షన్ 45 ప్రకారం 2 నిబంధనలు ఉన్నాయి. వాటిని ఉపయోగించి బెయిల్ తెచ్చుకోవచ్చు. అందులో మొదటిది, బెయిల్ పిటిషన్పై మొదటి అభిప్రాయం ఎప్పుడూ కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్లదే. అంటే వాళ్ళు అనుమతిస్తున్నారా లేదా అన్నది చూస్తారు. ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా ఉండేది మన దర్యాప్తు సంస్థలైన ఈడీ, సిబిఐలు. వీళ్ళు కవితకు అసలు బెయిల్ ఇచ్చే సమస్యే లేదని బల్లగుద్ది వాదిస్తున్నారు. కవిత ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయిందని, తమ వద్ద బలమైన ఆధారాలున్నాయని వారు అంటున్నారు. మరి వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఎలా అన్నప్పుడు రెండో నిబంధన ముందుకొస్తుంది. ఆ రెండోది ఏంటి అంటే, దీని ప్రకారం నిందితుడికి బెయిల్ వస్తే ఆ నేరం మళ్లీ చేయడని, అలాగే సాక్షులని ప్రభావితం చేయడని కోర్టు నమ్మాలి. ఇక్కడ కూడా సిబిఐ, ఈడీ కవిత బెయిల్కి అడ్డుపడుతున్నారు. ఆమె ఖచ్చితంగా సాక్షులని ప్రభావితం చేస్తారని వాదిస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్గా అరుణ్ రామచంద్ర పిల్లై కేసుని చూపిస్తున్నారు. ఆయన మొదట ఇచ్చిన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోవటానికి, పూర్తిగా మార్చటానికి కవిత బెదిరింపులే కారణమని దర్యాప్తు సంస్థలు వాదిస్తున్నాయి. ఇక్కడ కూడా అడ్డు తగిలితే ఎలా అంటే అప్పుడే బ్రహ్మాస్త్రం వాడాలి. పిఎంఎల్ఏ ఏం చెబుతోంది అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి 16 ఏళ్లలోపు వ్యక్తి లేదా మహిళ, ఇంకా లేదంటే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బెయిల్ పొందే అవకాశం ఉంటుంది. అయితే దీనికి ప్రత్యేక కోర్టు అనుమతి అవసరం. ఇక్కడ కవిత ఉపయోగించుకునే అంశాలు రెండున్నాయి. అందులో మొదటిది ఆమె మహిళ, ఇక రెండోది ఆమె అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కవిత దాదాపు 10 కిలోల బరువు తగ్గిందని రీసెంట్గా కేటీఆర్ చెప్పారు. ఆమె బీపీ హైలో ఉందని మెడికల్ రికార్డ్స్ చెబుతున్నాయి. ఇప్పటికే కవిత ఒకసారి డీహైడ్రేషన్ కారణంగా స్పృహ తప్పి పడిపోయి హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చారు. ఇది మనందరం చూసే ఉన్నాం. ఇప్పుడు ఆమె శారీరకంగా, మానసికంగా వీక్గా ఉందని చెప్పి బెయిల్ రిక్వెస్ట్ చేయొచ్చు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకి 17 నెలల తర్వాత బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంటుందని స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఆయనకి బెయిల్ వచ్చింది. ఇప్పుడు కవిత లాయర్ ముకుల్ కూడా కవిత విషయంలో ఇదే పాయింట్ని పట్టుకున్నారు. కవిత మహిళ అన్న యాంగిల్, ఆమెకు అనారోగ్యం అన్న యాంగిల్ని పెట్టి ఇంటర్మ్ బెయిల్ కోసం అప్లై చేసుకోవచ్చా అని అడగగా దానికి సుప్రీంకోర్టు ఈడీ, సిబిఐలను ఒక మాట అడిగి చెప్తామని కథను మళ్లీ మొదటికి తెచ్చింది. ఇప్పుడు ఆగస్ట్ 20న ఈడీ, సిబిఐ కనుక బెయిల్ అవసరం లేదు అని వాదిస్తే మరోసారి బెయిల్ రిజెక్ట్ అయ్యే అవకాశాలే ఉన్నాయి. అయితే ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ నేత సంజయ్ సింగ్, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాలకి బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు కవితకి కూడా బెయిల్ ఖచ్చితంగా ఇస్తుందని brs నేతలు పాజిటివ్గా ఉన్నారు. ఆగస్టు 20న కవితకు బెయిల్ విషయంపై పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. మీరేమనుకుంటున్నారు? కవితకి బెయిల్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.